అండి. ఎందుకు రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే నేను ఫోన్ లైన్లో తీసుకున్నా, ఎందుకు తీసుకున్నా అంటే కిషన్ రెడ్డి గారి వెర్షన్ ఒకటి, రాకేష్ రెడ్డి గారి వెర్షన్ ఒకటిగా ఉంది. ఒకసారి మాట్లాడదాం. రాకేష్ రెడ్డి
విన్నా రాకేష్ రెడ్డి గారి వర్షన్ కూడా విన్నా నేను.
గారు అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మీరు ఆయన నిన్ననే అభినందించినట్టున్నారు, ఎక్కడో చూశాను నేను. అజారుద్దీన్ని మంత్రిగా తీసుకోవడంపై మీ ఒపీనియన్ ఏంటి?
నేను అనేది ఏంటంటే అజారుద్దీన్ ని ఇప్పుడు ఈ టైంలో కరెక్ట్ కాదు. నేను అన్నది ఏంటంటే 11వ తర్వాత ముఖ్యమంత్రిని చేసుకుని ఎవరు వద్దంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లిం లీగ్ పార్టీ, దాన్ని చెప్పాల్సింది ఏముంటుంది కళ్యాణ్? ఇప్పుడు నేననేది రెండు సంవత్సరాల నుంచి ఆ ముస్లింలను రెచ్చగొట్టి, ముస్లింలని ఒక రకమైన విషం పోసి, మాయ మాటలు చెప్పి, మోసాలు చెప్పి 2 సంవత్సరాలు తెలంగాణలో ముస్లిం లేరండి. తెలంగాణలో అజరుద్దీన్ లేడా? ఇక్కడ మారిపోయిందా? ఎవరు లేరా తెలంగాణలో? మరి ఎందుకు ఇవ్వలేదు 2 సంవత్సరాలు అని నేను అడిగాను. ఇది ముస్లింలందరూ ఒక గుణపాఠంగా భావించి ఇది ఒక ద్రోహపూరితమైన పార్టీ, మిమ్మల్ని ఎన్నికల వరకే వాడుకుంటదని చెప్పి మీరు భారతీయ జనతా పార్టీకి ఓట్లేయమని చెప్పాను ముస్లింలకు. మీరు మా వాళ్ళు, నిజంగా మేము ఈ దేశంలో ప్రేమిస్తున్నాం, మిమ్మల్ని భారతీయులుగా మేము గౌరవిస్తున్నాం, భారతీయులుగా ప్రేమిస్తున్నాం, మా పూర్వీకుల సంతతిగా మిమ్మల్ని అభిమానిస్తున్నాం. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓన్లీ ఓటు బ్యాంక్ రాజకీయాలకే వాడుకుంటున్నారు. దానికి అజారుద్దీన్ నియామకమే తార్కాణమని చెప్పాను, నిదర్శనం అని చెప్పాను. ఒకవేళ 2 సంవత్సరాల నుంచి మైనార్టీ లేరా తెలంగాణలో, ఎందుకు ఇవ్వలేదు? ఇది గుణపాఠం అంటే మిమ్మల్ని రాజకీయాలకు వాడుకుంటారు కాబట్టి ముస్లిం సోదరులు మరి అందరూ ఆలోచించి మా భారతీయ జనతా పార్టీకి ఓటేయమని చెప్పాను కళ్యాణ్ నేను. అది
Right, thank you Rakesh Reddy గారు. అయితే అదే నేను దాని మీద మిమ్మల్ని అడుగుతున్నా.
చెప్పండి, పర్లేదు.
కరెక్ట్,
ఇప్పుడు
కరెక్ట్ చెప్పారు,
వినండి వినండి.
మేమంటున్నాం కూడా, ఏమంటున్నాం, తప్పేముంది?
కరెక్ట్.
Right
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ముస్లింలంతా ఒకటి చేస్తున్నాయి, మసీదుల కాడ పోయి ఓట్లు అడుక్కుంటున్నాయి, ఒక్కడు కూడా మందిరం దగ్గరికి వస్తలేడు.
ఓరి కాంగ్రెస్ ఎంపీ వచ్చి బీఆర్ఎస్ బీజేపీ ఇదేంది ఇది వీళ్ళు ఇది.
ఇప్పుడు నేనేమంటున్నాను, సెక్యులర్ అన్నప్పుడు హిందువులు ఎందుకు గౌరవించారు? మరి వాళ్ళు ముస్లింలందరినీ బోరబండ పైమత్తర్లో టోపీలు పెట్టుకొని గల్లాలు సవాల్స్ కప్పుకొని మసీదుల ముంగట తిరుగుతున్నారు కదా నాయకులు, బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు గుడి ముందుకు ఎందుకు రారు? గుడుల దగ్గరికి ఎందుకు రారు? హిందువులను ఎందుకు ఆదరించరు? హిందువులను ఎందుకు అభిమానించరు? సెక్యులర్ అనే ముసుగులో ఈ రకంగా హిందువులను, నేనేం చెప్తున్నాను, పాత బస్తీలు ఎట్లయితే హిందుత్వం నిర్మూలించబడ్డదో రేపు దారుల్ సలాం ఆజ్ఞలతోని జూబ్లీహిల్స్ నిర్మించుకుని బతకద్దంటే హిందువులంతా ఒకటి కండి. బహిరంగంగా చెప్తున్నా, what is wrong? ముస్లింలందరూ ఒకటైనప్పుడు హిందువులంతా ఒకటి కావాల్సిందే. అభివృద్ధిలో ఎన్ని చేసినా వాళ్ళు ఎలక్షన్లు వచ్చే వరకల్లా ఎట్లయితే మతంకు ఓటేస్తున్నారో మీరు కూడా మన మధ్య ఎన్ని వైషమ్యాలున్నా మీరు.
right right, thank you Rakesh Reddy గారు, thank you Rakesh Reddy గారు.